సాఫ్ట్ పవర్ అంటే అంతర్జాతీయ సంబంధాలలో ఒక దేశం మీద ఇంకొక దేశం పెత్తనం కానీ బలవంతం కానీ చేయకుండా పనులు చేసుకునే విధానాన్ని సాఫ్ట్ పవర్ అంటారు. అంటే ఎటువంటి బలవంతం లేకుండా, అంటే ఫోర్స్ లేకుండా చేసుకునే పనిని, అంటే బ్లాక్మెయిల్ చేయకుండా. ఆ విధానం అమెరికా నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టింది ఆ విధానం వల్ల. ఎందుకంటే అమెరికాలో వాణిజ్యం, అలాగే వలసలు, అంతర్జాతీయ సంబంధాలు, సహాయాలు ఇలాంటివన్నీ కూడా అమెరికాని అగ్రరాజ్యంగా నిలబెట్టాయి. అమెరికా చేస్తున్నటువంటి పనులు అంటే స్వేచ్ఛ, ఎవరైనా వచ్చి అక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చు, అలాగే వలసవాదులకు కూడా అక్కడ మంచి మర్యాద ఉంటుంది, మంచి బ్రతుకుంటుంది. అలాగే అంతర్జాతీయంగా కూడా అమెరికా సహాయం చేస్తుంది. ఎన్నో దేశాలకి యుఎస్ ఎయిడ్ ద్వారా డబ్బులు పంపిస్తుంది. ఆకలి కోసమని కావచ్చు, పేదరిక నిర్మూలన కోసం కావచ్చు, చదువు కోసం కావచ్చు, పరిశుభ్రత కోసం కావచ్చు, అలాగే ఓట్ల మీద అందరికీ అవగాహన కలగడానికి కావచ్చు, ఇలా అన్ని రకాలుగా కూడా ప్రపంచానికి డబ్బులు పంపించేది యుఎస్ఏ. దానివల్ల ఏ దేశంతోటైనా పని ఉంటే వెంటనే అమెరికాకి చేసి పెట్టేసేవాళ్ళు. పలానా దేశాన్ని అమెరికా అడిగింది అనుకోండి, ఆ పని వెంటనే చేసేసేవాళ్ళు. ఉదాహరణకి భారత్ అయినా సరే, చైనా అయినా సరే, లేదా ఇంకొక దేశం ఇంకొక దేశం, ఏ దేశం అయినా సరే అమెరికా కోసం వెంటనే పనిచేసి పెట్టేది. అది సాఫ్ట్ పవర్. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఆ పవర్ని పూర్తిగా పోగొట్టేశాడు. ఎందుకంటే అన్ని దేశాల మీద సుంకాలతో బెదిరించాడు, తర్వాత సుంకాలు వేశాడు, తర్వాత తీశాడు, తర్వాత విలువ ఇవ్వడం మానేశాడు. అంతెందుకు బ్రిక్స్ కూటమిని చులకనగా మాట్లాడడం, ఇప్పుడు భారత్ పై సుంకాలు విధించడం. సుంకాలు విధించడం తప్పు కాదు, రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి అన్ని దేశాల మీద సుంకాలు విధిస్తే బాగుండేది, కానీ భారత్ మీద మాత్రమే విధించాడు, చైనాని పక్కన పెట్టాడు. అలాగే భారత విద్యార్థుల్ని, చైనా విద్యార్థుల్ని ఆంక్షలతో ఇబ్బంది పెట్టాడు. అలాగే యుఎస్ఎయిడ్ ద్వారా డబ్బులు పూర్తిగా ఆపేస్తున్నాడు. దానివల్ల ఇప్పుడు సాఫ్ట్ పవర్ అనేది పోయేది. అంటే ఇప్పుడు అమెరికాకి ఎవడైనా పని చేయాలంటే బలవంతంగా చేయడమే. అమెరికాకి ఏదైనా అవసరం ఉందంటే ఇప్పుడు ఏ దేశం కూడా పెద్దగా స్పందించదు. ముఖ్యంగా ఎవరెవరితో అంటే సగం ప్రపంచం ఇప్పుడు అమెరికాని నమ్మదు నమ్మదు. పైగా అమెరికాతో ఆ సాఫ్ట్ పవర్ ఏదైతే ఉందో అది పోయింది. ఇప్పుడు ఇంతకు ముందులా ఫోన్ చేసి పనులు చేయమంటే చేయరు. భారతదేశం ఉంది, అయిపోయింది. ఇంకా న్యూఢిల్లీ వాషింగ్టన్ యొక్క సంబంధాలు దెబ్బతినేసాయి. వాణిజ్యంగా ఒకవేళ పెరిగితే పెరగవచ్చు, తగ్గితే తగ్గొచ్చు, కంటిన్యూ అయితే అవ్వచ్చు. రేపు భవిష్యత్తులో మళ్ళీ సుంకాలు తగ్గించేస్తామంటే వాణిజ్యం అవుతుంటది, కానీ ఆ బంధానికి మాత్రం బీటలు వారిపోయి. ఇప్పుడు మనలో మనకి ఏదైనా దగ్గర మనసులు దెబ్బలాడుకుంటే ఎట్లా ఉంటది, ఒకసారి మనసు విరిగిపోయిన తర్వాత ఇంకా అది కలడం కష్టం. సంబంధాలు అయితే కొనసాగుతాయి, కానీ ఇద్దరం మనిషి పెద్దగా మాట్లాడుకోం కదా. అదే పరిస్థితి ఇప్పుడు అమెరికాకి భారత్కి, అమెరికాకి రష్యాకి, అమెరికాకి చైనాకి, అమెరికాకి జపాన్కి. జపాన్ కూడా ఈరోజు ఇరవై ఐదు శాతం సుంకాలు విధించింది. మీరు మా దగ్గర పెట్టుబడి పెడితేనే మీకు పది శాతం తగ్గిస్తామని చెప్పింది. అందుకని ఐదు వందల యాభై బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టడానికి జపాన్ అమెరికా వెళ్తుంది. ఇవన్నీ ఏంటి, బలవంతం అనమాట. ఇప్పుడు ఇంటర్నేషనల్ చూసి ప్రకారం ఆ యొక్క సాఫ్ట్ పవర్ అనేది అరవై శాతం పోగొట్టుకుంది అమెరికా.